Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంట్లో అందరూ కూడా ముకుంద కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళింది అని అందరూ అనుకుంటూ ఉంటే ముకుంద బయటకు వెళ్ళింది, ఎక్కడికో ఎందుకో నాకైతే తెలీదు అని చెప్పి ఆదర్శ్ కోపంతో లోపలకైతే వెళ్ళిపోతాడు. అయితే ఈ లోపల మురారితో చాలా కబుర్లు చెప్పుకొని, మురారి నువ్వు నాకు మాత్రమే సొంతమవుతావు, అది ఇవాంటికైనా రేపైనా నువ్వు నేనే భార్యాభర్తలుగా ఉంటాము, మనదే నిజమైన ప్రేమ గుర్తు పెట్టుకొని అంటూ తిరిగి ముకుంద ఇంటికైతే వస్తుంది కదా. ఇక ముకుంద ఇంటికి రాగానే కోపంతో మన మధుకర్, ఏ మీరా ఎక్కడికి వెళ్ళిపోయావు, వెళ్ళే ముందు చెప్పాలని తెలీదా? అయినా కృష్ణ నీకు పాలు ఇచ్చి టిఫిన్ ఇచ్చి ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పింది కదా అని చెప్పేసి అనగానే అప్పుడు రేవతి భవానీదేవి మధుకర్ మాటల్లో కోపం ఉందేమో కానీ వాడు మాట్లాడిన ప్రతి మాట నిజమే కదా మీరా అని చెప్పేసి ఇద్దరు అడుగుతూ ఉంటారు. చాలు ఆపండి, నా మీద మీ అందరికీ ఎంత ప్రేమ ఉందో, కానీ మురారి గారి మీద మీకు ఏమాత్రమైన ప్రేమ జాలి లేదు. అందుకోసమే నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు రేపొద్దున్న బయటకు వచ్చిన తర్వాత తండ్రి ఎవరు అని అడుగుతారు. నా బిడ్డకు నాన్న కావాలి కదా, అందుకోసమే మీరు ఎవరు మురారి గారు ఎక్కడున్నారా ఏం చేస్తున్నారని వెతకకపోయినా నేను మురారి గారి ఫ్రెండ్ సర్కిల్ మొత్తానికి వెతుకుతూ ఎక్కడున్నారా అని తెలుసుకుందామని వెళ్ళాను. ఎందుకంటే మురారి గారు కనిపించకపోతే మీ ఎవ్వరికీ ఏమీ జరగదేమో, కానీ నా జీవితమే సర్వనాశనం అయిపోతుంది. మురారి గారు లేకపోతే నాకు నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు అర్థమే ఉండదు. ఎందుకంటే నాకు కాబోయే భర్త నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు కన్న తండ్రి అని చెప్పేసి ముకుంద చెప్పటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే మీరా ఆ మాట చెప్తూ, ఇప్పుడే కాదు, నాకే చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను ఎంత కడుపుతో ఉన్నా లెక్క చేయకోకుండా బయటకు వెళ్తూనే ఉంటాను, మురారి గారి జాడను తెలుసుకుంటూనే ఉంటాను అని చెప్పేసి ముకుంద కోపంతో లోపలికైతే వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా రేవతి, ఒరే ఏంట్రా ఈ మీరా ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అనగానే, ఒకప్పుడు ఈ ఇంటికి శత్రుత్వం అంటే ఒక్క ముకుంద మాత్రమే అనుకున్నాను పెద్దమ్మ, కాకపోతే ముకుంద చచ్చిన తర్వాత ఈ మీరా రూపంలో మనల్ని పట్టి పీడిస్తుందేమో అనిపిస్తుంది నాకు అని చెప్పేసి ఇక మధుకర్ కూడా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే కృష్ణకు పరిమళ ఫోన్ చేస్తుంది. కృష్ణ కృష్ణ అని అనగానే, చెప్పండి డాక్టర్ అని అనగానే మురారి ఫోన్ ఏమో not reachable not reachable అని వస్తుంది. ఇంతకీ నీ హెల్త్ ఎలా ఉంది కృష్ణ అని అనగానే, అదేంటి డాక్టర్ నా హెల్త్ గురించి అడుగుతున్నారు అని అనగానే, అదేం లేదు కృష్ణ, నీతో చాలా ఇంపార్టెంట్ విషయాలన్నీ మాట్లాడాలి. అవును, ఈ మధ్య నీకేమైనా నీరసంతో కానీ తల తిరుగుతున్నట్టు కానీ ఏమైనా జరిగిందా అని చెప్పేసి అడగంగానే, అవును డాక్టర్, ఈ మధ్య అనుకోకుండా నీరసంతో కళ్ళు తిరిగి పడిపోతున్నాను అని అనగానే, అవునా, సరే అయితే త్వరగా హాస్పిటల్కి రా కృష్ణ, వీలైతే మురారిని కూడా తీసుకునిరా, వాడితో కూడా ఇక వాడి ముఖంలో మార్పును కూడా నేను చూడాలి అని అనగానే, ఏంటో సరే అయితే బయలుదేరుతున్నాను, ఏసీపీ సార్ లేరు కనిపించడం లేదని చెప్తే పరిమళ మేడం కూడా బాధపడతారు, అయినా ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలంటున్నారు కదా, వెళ్తాను అని చెప్పేసి కృష్ణ పరిమళ దగ్గరకైతే వెళ్తుంది. ఇక వెంటనే పరిమళ దగ్గరికి వెళ్ళడంగానే కృష్ణ చెప్పండి డాక్టర్ అని చెప్పేసి అనగానే, అవును ముకుంద ఎలా ఉంది అని చెప్పేసి అనగానే, ముకుంద ఎలా ఉండడం ఏంటి అని చెప్పేసేసి, ముకుంద గురించి మీకెలా తెలుసు అని అనగానే, అదే సరోగసీకి వస్తాననుకుంది కదా అని చెప్పేసి అనగానే, ఒక్కసారిగా సరోగసీకి వస్తానన్న విషయం మీకెలా తెలుసు డాక్టర్ అని అనగానే, కృష్ణ నువ్వు ముందు దేనికి టెన్షన్ పడుకోకుండా మైండ్ని రిలాక్సేషన్ మూడ్లో పెట్టుకో, నేను నీకు చెప్పబోయే మాటలన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మామూలుగా అయితే మీ ఇంటికి వచ్చింది కదా ముకుంద, తను ఇక మురారి డిఎన్ఏని నువ్వేమో నీ డిఎన్ఏని మిక్స్ చేసి సరోగసీకి వెళ్దాము అనుకున్నాం, కానీ అక్కడ ముకుంద ఏం వేషాలు వేసిందో నీకు తెలుసా? ముకుంద నీ డిఎన్ఏని పక్కన పెట్టేసి తన డిఎన్ఏని మిక్స్ చేసి మరి ఆ తర్వాత తనకు పుట్టబోయే బిడ్డను తన గర్భసంచిలోకే ప్రవేశపెట్టమని చెప్పేసేసి డాక్టర్ వైదేహితో ఇక కబుర్లు అయితే చెప్పుకుంది. కానీ నేనేమో యూఎస్ వెళ్ళిపోయాను కదా, యూఎస్ వెళ్ళిన తర్వాత నాకు కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే వచ్చినాయి. తర్వాత నేను వైదేహికి ఫోన్ చేశాను. అప్పుడు వైదేహి తాను చేసిన అతిపెద్ద మిస్టేక్ని బయటపెట్టింది. కృష్ణ, నువ్వు అనుకుంటున్నట్టు తను మీరా కాదు, ముకుంద. చనిపోయిన ముకుంద మురారిని సొంతం చేసుకోవటం కోసం అలా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని ముఖాన్ని మార్పిడి చేయించుకొని మీ అందరి మధ్యలోనూ తిరుగుతుంది అని అనగానే, తెలుసు డాక్టర్, నాకు తెలుసు అని అనగానే, కృష్ణ నీకు గర్భసంచి ఎఫెక్ట్ రావటానికి కూడా తానే కారణం. మిమ్మల్ని పూర్తిగా వలలో వేసి తను సరోగసి మదర్గా ముందుకు వెళ్ళి నీ జీవితాన్ని నాశనం చేయాలని చూసింది. ఇక ఆ ఆటలన్నిటికీ దేవుడు చెక్ పెట్టినట్టు నాకు మురారి ఒకసారి ఫోన్ చేసి వైదేహితో మాట్లాడమన్నాడు. వైదేహితో రికమెండేషన్ చేయించైనా సరే సరోగసి మదర్ ఎవరో తెలపమని చెప్ప అడగంగానే అప్పుడు నేను అమెరికాకు వెళ్ళి ఆల్రెడీ వైదేహి నేను కాంటాక్ట్లోనే ఉన్నాం. అప్పుడు అసలు ఈ కేసు స్టడీ అంతా చేసిన తర్వాత నష్టపోయేది నువ్వని తెలుసుకున్న తర్వాత నీ గురించి మొత్తానికి వైదేహికి చెప్తే అప్పుడు వైదేహి ఒక సలహా అయితే ఇచ్చింది. ఇటుపక్క ముకుంద తల్లి కాబోతున్నాను, తల్లి కావాలి అని అంటుంది కాబట్టి తనకి ఎటువంటి సరోగసి చేయకపోయినా సరోగసి చేసినట్టుగా ఇంజెక్షన్ చేసేసి ప్రతి క్షణం మీకు ముకుంద తల్లి అవుతుంది తల్లి అవుతుంది అన్నట్టుగానే క్రియేట్ చేసేశారు. అంతేకాదు తనకి మధ్య మధ్యలో వాంతులు అయ్యేటట్టు కావాలని చెప్పేసి వైదేహి ఇంజెక్షన్ కూడా ఇచ్చింది. అంతేకాదు నిన్నటికి నిన్న ముకుంద ఇంట్లో కళ్ళు తిరిగి పడిపోతే వైదేహినే డాక్టర్ని పంపించి తను తల్లిని అయిందన్న విషయం కూడా చెప్పమంది అని చెప్పేసి అనగానే, ఎందుకు డాక్టర్ ఇదంతా కూడా అని అనగానే, పిచ్చి కృష్ణ నీకు ఇంకా అర్థం కావటం లేదా? ఆ ముకుంద తన డిఎన్ఏని మిక్స్ చేసి బిడ్డను కని నిన్న ఆ ఇంటి నుంచి గెంటేసి తాళి కూడా మురారితో కట్టించుకుందామని ఇంత ప్లాన్ చేసింది. కాకపోతే నేను ప్రతి కేసుని అందరికీ ఎక్స్ప్లెయిన్ చెయ్యం కృష్ణ, అందరూ నీకు పిల్లలు గురించి తప్పుగా అనుకుంటున్నారు, కానీ ఇది 100కి 99% సక్సెస్ రేట్ లేని ఒక ప్రక్రియ. కానీ నేను యూఎస్ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ మాటలు విన్న తర్వాత ఒక ఇంజెక్షన్ లాస్ట్ స్టేజ్లో యూస్ చేస్తే గర్భసంచి నార్మల్ స్టేజ్కి వచ్చి పిల్లలు పుట్టే అవకాశం ఉందని తెలిసింది. అప్పుడు ఆ విషయం వైదేహికి చెప్తే వైదేహి దగ్గర ఉన్న ఒకే ఒక ఇంజెక్షన్ని ఇక మిక్స్ చేసి నీకు ఇంజెక్షన్ చేసి ఆ రోజు నీరసం రాకుండా అని చెప్పి బాడీలోకి పంపించింది. కాకపోతే అది 99% ఫెయిల్ అవుతుంది కృష్ణ. అమెరికా వాతావరణాన్ని బట్టి, అక్కడ ఉన్న సిచ్యువేషన్ని బట్టి అక్కడ ఒకటో రెండో కేసులు సక్సెస్ రేటు వచ్చినాయి. కానీ ఆ భగవంతుడు మరి నీ మీద ఎటువంటి దయ చూపిస్తున్నాడా అన్నది నేను చేసిన చివరి ప్రయత్నంగా తెలిసిపోతుంది. అందులోనూ కూడా ఈ మధ్య నీకు వాంతులు అవుతున్నాయి అంటున్నావు కదా, సో ఒకసారి రా కృష్ణ, చెక్ చేస్తాను అని అనగానే కృష్ణ ఎంతో సంబరపడిపోతుంది. నాకు తెలియకోకుండా ఆ రోజు నీరసంకి ఇంజెక్షన్ అనుకున్నాను, కానీ అమెరికా నుంచి చెప్పిన ఇన్ఫర్మేషన్ తోటి నాకు ట్రీట్మెంట్ చేశారా అని చెప్పేసి కృష్ణ లోపలికైతే వెళ్తుంది. ఇక పరిమళ మొత్తానికి స్కాన్ చేస్తుంది. స్కాన్ చేసి పరిమళ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ రోజు మురారిగాడు నా కళ్ళ ముందు వచ్చి ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చేసి కృష్ణ తల్లి అయ్యేటట్టు చెయ్యి, పరిమళ నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి వాడి కన్నీళ్లు పెట్టుకుంటూ ఎంతగానో నా ముందు నుంచుని ఏడ్చాడు. ఆ రోజు నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను. కానీ ఈ దేవుడు నిన్ను కరుణించాడు కృష్ణ, నువ్వు తల్లివి కాబోతున్నావు. 1% తో కూడా ఈ కేసులో ముందుకు వెళ్ళొచ్చు అని నువ్వు నిరూపించావు. జాగ్రత్తగా ఉండాలి కృష్ణ, నువ్వు తల్లివి కాబోతున్నావు అని అనగానే thank you, thank you so much Parimala doctor గారు, thank you so much అని చెప్పేసేసి కృష్ణ సంబరపడిపోతుంది. ఆ డాక్టర్ ఇప్పుడు ఈ విషయాన్ని ఎవరి దగ్గర చెప్పట్లేదు, మీరు కూడా మా అత్తయ్యకి ఎవరికి చెప్పొద్దు. ముందు నా జీవితానికి పట్టి పీడిస్తున్న ముకుందను కలుపు మొక్కను పీకినట్టుగా వేల నుంచి పీకి పక్కన పడేయాలి. అప్పటిదాకా నేను జాగ్రత్తగా ఉంటూనే ముకుంద సంగతి తేలుస్తాను. Thank you so much doctor అని చెప్పేసేసి కృష్ణ ఆనందానికి అవధులు ఉండవు. అత్తయ్య నేను మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకుంటున్నాను. మీ అమ్మగారిని మళ్ళీ మీ చేతుల్లో పెడతాను, పాపాయిని మీ కళ్ళ ముందు వచ్చేటట్టు చేస్తాను అని చెప్పేసేసి, ఒసే ముకుంద, నువ్వు డాక్టర్కి ఎన్నో డబ్బు ఇచ్చి ఉండుంటావు, కానీ నా మంచితనం పరిమళ మేడం చేసిన ఇన్ఫర్మేషన్ తోటి అసలు నువ్వు తల్లివి కానే కాదే, కావాలని నీ బాధ భరించలేక నువ్వు తల్లివని ఒక సర్టిఫికేట్ ఇచ్చేసేసి నీకు మధ్య మధ్యలో కళ్ళు తిరిగేటట్టు చేశారు వైదేహి డాక్టర్ గారు. నువ్వు ఎంతగానో నమ్మావు కదా, కానీ దేవుడు మంచి వాళ్ళకే సపోర్ట్ చేస్తాడే అని చెప్పేసేసి కృష్ణ ఎక్కడ లేని ఆనందంతో ఎక్కడ లేని సంతోషంతో తిరిగి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత మధు, అత్తయ్య ముకుంద కనిపించడం లేదేంటి ఇంట్లో అని అనగానే ఆ మీరా ఇంట్లో ఉండను అని తెగేసి చెప్పేస్తుంది. తను మురారి కోసం వెతుకుతుందంట, మనం ఎవరం వెతకటం లేదంట. అందుకోసమే నేను ఊరంతా తిరిగి వచ్చినా నన్ను ఎవరు అడగద్దు, ఎందుకంటే మీ ఎవరికీ లాస్ లేదు. మురారి గారు కావాలి అంటే నాకే లాస్ అవుతుంది. కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి కావాలి, నా మెడలో మంగళసూత్రం పడాలి అంటే మురారి గారిని వెతుక్కోవాలి, నా దారిని నేనే వెతుక్కుంటున్నాను అని చెప్పేసి ఎన్నో మాటలు చెప్పి వెళ్ళింది అని చెప్పేసి అనగానే అవునా, సరే అయితే మనం కూడా వెళ్ళాలి, నేను నా మురారి గారిని నా ఏసీపీ సార్ని నేనే ఇంటికి దప్పిస్తాను అని చెప్పేసేసి కృష్ణ వెళ్తూ ఉంటే ఆగు మధు, నేను ఆ మధు అంటూ ఉంటాడు, ఆగు కృష్ణ నేను వస్తాను అని చెప్పేసేసి ఇక కృష్ణ మధుకర్ ఇద్దరు వెళ్తూ ఉంటారు. అయితే ఇక ముకుంద ఫోన్ సిగ్నల్స్ ద్వారా ఎక్కడ ఉందన్నది ట్రేస్ చేస్తుంది కృష్ణ. ఇక అర్థమైపోయింది, ముకుంద ఎక్కడికి కదలకోకుండా అరగంట నుంచి అక్కడే ఉంది అంటే అసలు అక్కడే ఏసీపీ సార్ కూడా ఉండుంటారు, పద అని చెప్పేసి అనగానే అవును తనని మీరా అంటుంటే నువ్వు ముకుందలాగా నిజంగానే నమ్ముతున్నావేంటి కృష్ణ అని అనగానే పిచ్చి మధు, అందరూ తనని మీరాలాగా తక్కువ అంచనా వేస్తున్నారు, కానీ తను నిజంగా ముకుంద కాబట్టే ముకుందకు ఎలాంటి ఎత్తులకు పై ఎత్తులు వేయాలో నాకు తెలుసు కాబట్టే ఇంతలా నేను ఫోన్ సిగ్నల్స్ని కూడా ట్రాక్ చేసింది అని అనగానే ఏం మాట్లాడుతున్నావు కృష్ణ, తను మీరా కాదా ముకుందా అని అనగానే అవును మధుకర్, తను ముకుందే, అసలు చచ్చితేనే కదా ఆ ముకుంద అది బ్రతికి ముఖాన్ని మార్చుకొని నా భర్తను తను సొంతం చేసుకోవాలి అనుకుంటుంది, కానీ అవన్నీ కుదరవు, పద పద ముందు వెళ్దాం అని చెప్పేసేసి మురారితో అక్కడ కబుర్లు చెప్పుకుంటూ నువ్వు నేను లవర్సు, నీకు నాకు పెళ్ళి అవుతుంది, నా మెడలో తాలిబొట్టు కట్టకపోతే నేను ఏదో ఒకటి చేస్తాను అని ఇలా బెదిరిస్తూ మురారిని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది ముకుంద. ఇక సిగ్నల్స్ ద్వారా కృష్ణ అక్కడికైతే వెళ్తుంది. ఇక వెంటనే కృష్ణ మధుకర్ వెళ్ళటంతో మన కృష్ణ మురారిని చూసి ఏసీపీ సార్ అని అనగానే మురారికేమో ఎక్కడ లేని సంతోషం, ఎక్కడ లేని ఆనందం. ఇక వెంటనే ఏసీపీ సార్ అని చెప్పేసి అనగానే ఇక వెంటనే కృష్ణ ముకుంద చంప పగల కొట్టేస్తుంది. ఏంటి ఇంతకాలం నా ఏసీపీ సార్ని నీ దగ్గర పెట్టుకొని ఏమీ తెలియనట్టు నాటకాలు ఆడతావా, నాటకాలు, నీ నాటకాలు ఇక చాలు ఆపు అని చెప్పేసి అనగానే మధుకర్ ఇక త్వరగా కార్ తీసుకొని రా అని చెప్పేసి అనగానే అలాగే కృష్ణ అని చెప్పేసి మధుకర్ మన మురారిని కార్లో కూర్చోపెడతారు. ఇక కృష్ణ కూడా కారు ఎక్కుతుంది. అమ్మో ఇదేంటిది, నా కళ్ళ ముందే నా మురారిని అలా తీసుకొని వెళ్ళిపోతుంది. అర్జెంటుగా నేను ఇంటికి వెళ్ళాలి. ఈ కృష్ణ కోపం ఆత్రం చూస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళకు అందరికీ నిజాలు చెప్పేసేటట్టు కనిపిస్తుంది. కృష్ణ, నన్ను ఈ రోజును మురారిని ఎలా పెళ్లి చేసుకుంటానో చూడు. నీ కళ్ళ ముందే కాదు, ఇంట్లో వాళ్ళ అందరి కళ్ళ ముందు నీ మొగడిని నా సొంతం చేసుకోకపోతే నా పేరు ముకుందే కాదు అని చెప్పేసి ముకుంద ఫోన్ తీస్తుంది. ఫోన్లో మాట్లాడి తిన్నగా ముకుంద కూడా ఇంటికైతే వెళ్తుంది. ఆ పాటికే కృష్ణ ఎంత వద్దన్నా మధుకర్ మన ఇంట్లోకి చొరబడింది మీరా కాదు పెద్దమ్మ, ముకుంద. అసలు ముకుంద చచ్చిపోలేదు పెద్దమ్మ, ముకుంద బ్రతికే ఉంది. ఇంకా ఇంకా మన కృష్ణను ఏడిపించడం కోసం, మురారిని తన సొంతం చేసుకోవటం కోసం మారు రూపంలో మన ఇంట్లో తిరుగుతున్నది ఈ ముకుందే అని చెప్పేసేసి మధుకర్ అన్ని నిజాలు చెప్తాడు. ఒక్కసారిగా రేవతి, మన భవానీదేవి, ఆదర్శ్ అంతా కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అయితే ఇక ముకుంద లోపలికైతే వస్తుంది. లోపలికి వచ్చేసిన తర్వాత ఇక ముకుంద, నాకు ఈ ఇంట్లో ఎవరితోనూ సంబంధం లేదు, నాకు కేవలం సంబంధం ఉన్నది నా మురారితోనే. మురారి ఇంకా చూస్తున్నావేంటి? మీ మొహాలు చూస్తుంటుంటే నా గురించి, నా నిజస్వరూపం మీ అందరికీ తెలిసిపోయిందని నాకు క్లియర్గా అర్థమవుతుంది. మురారి ఇదిగో నేను నీకోసం ఇప్పుడే తాళిబొట్టు తెచ్చాను. నా మెడలో మూడు ముళ్ళు వెయ్యి. భవానీదేవి ఆంటీ సాక్షిగా, కృష్ణ సాక్షిగా నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి. మన ఇద్దరం సంతోషంగా ఉండాలి. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రివి నువ్వే కదా మురారి. నేను అంతేకాదు, ఇంతకాలం తల్లి కృష్ణ అనుకుంటున్నారు కదా, తల్లి కూడా నేనే మురారి. ఇక మనకు ఛాన్స్ లేదు, ఒక పెళ్లి తప్ప అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇలా అంటూ ఉండటంతో ఇక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మురారిని నువ్వు కనీసం టచ్ కూడా చేయలేవు, అలాంటిది పెళ్లి చేసుకొని భర్తలాగా నీ కొంగును తిప్పుకోవాలనుకోవటం అది నీ వివేకం అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. సరే అయితే ఇంత చెప్పాను, ఇంత చేశాను, ఇప్పుడు ఎవరూ ఒప్పుకోవటం లేదు కదా, సరే అయితే ఒక్కసారి నేను చివరిసారిగా మాట్లాడుతున్నాను మురారి, నా మాట నమ్ము, ఒక్కసారి ఇలా రా అని చెప్పేసేసి మురారిని పట్టుకొని గుమ్మంలో నుంచి బయటకు తీసుకొని వచ్చేస్తుంది. మురారి ఇప్పుడే ఈ క్షణమే నువ్వు నా మెడలో మూడు ముళ్ళు కట్టలేదనుకో, ఈ ఇంట్లో పెట్టిన బాంబు ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత నీ ఇష్టం. బాంబు బ్లాస్ట్ అవటానికి మరికొంత సమయమే ఉంది. నీ కళ్ళ ముందు నువ్వు ప్రేమించిన భార్య, నీ తల్లి, ఇక నీ ప్రాణ స్నేహితుడు, తల్లి కన్నా గొప్పగా చూసుకున్న పెద్దమ్మ, వీళ్ళందరూ చచ్చిపోవాలి అంటే ఇక నువ్వు నా మెడలో తాళి కట్టద్దు. లేదు లేదు నా వాళ్ళందరూ బ్రతికే ఉండాలి అనుకుంటే ఇప్పుడే ఈ క్షణమే అందరూ చూస్తూ ఉండంగా నా మెడలో మూడు ముళ్ళు వెయ్యి మురారి, ఇక టైం లేదు మురారి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు ఆదర్శ్ వస్తూ ఉంటాడు. ఆదర్శ్ వచ్చి తాలిబొట్టును తీసి నేలకేసి ఇసిరి కొట్టి ముకుంద చెంప పగల కొడతాడు. నువ్వు ఎలాంటి దానివో నాకు బాగా తెలుసు ముకుంద, నువ్వు బాంబు పెట్టాడమో తెలుసు, నీ దేవ అన్నయ్యతోటి నువ్వు ఇదంతా చేపించావని తెలుసు. కానీ ఇప్పుడు బాంబు బ్లాస్ట్ అవ్వదు, ఎందుకంటే బాంబును తీయించేసి చాలాసేపు అయింది. నీ నిజస్వరూపము తెలుసు. నువ్వు వీళ్ళని కడుపులో పెరుగుతున్న బిడ్డ బిడ్డ అని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చావు. నిజానికి నీ కడుపులో ఎటువంటి పిండము పెరగటం లేదు. కావాలని వైదేహికి నువ్వే వైదేహిని మోసం చేస్తే నీలాంటి వాళ్లకు డాక్టర్లు తగిన బుద్ధి చెప్పడం కోసం ఈ రకంగా చేశారు అని చెప్పేసేసి అంటూ ఉంటే ఈ లోపల పోలీసులు వస్తారు. లేడీ పోలీసులు వచ్చి మీరు ఇల్లీగల్గా ఫేస్ని మార్పుడు చేసుకున్నారు, అంతేకాకుండా ఇంతకాలం మీరు మొహంని మార్చుకొని ఎంతగానో ఇబ్బందులు పెట్టారు, ఇక ఈ ఇంట్లో ఉండటానికి మీకు వీలు లేదు, మీ మీద కృష్ణ గారు కేసు ఫైల్ చేశారు, మిమ్మల్ని జైలుకి పంపిస్తున్నాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతూ ఉంటారు. ఈ లోపల శ్రీనివాసరావు గారు వస్తారు. అమ్మ ముకుంద, చెప్పాను ఆడదానికి జీవితం అంటే పెళ్ళి అయిన తర్వాత సుఖంగా సంతోషంగా ఉండాలంటే పెళ్ళైన తర్వాత తాళి కట్టిన భర్తతో అన్యోన్యంగా ఉండాలి అని చెప్పాను. అమ్మ జీవితం అంటే ప్రేమించడం ఒకటే కాదమ్మా, జీవితంలో ప్రేమించటం కన్నా ప్రేమించబడటమే చాలా గొప్పమ్మా. ఆ విషయం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు ఇంత అబద్ధాలు చెప్పి ఇంత మోసం చేసినా ఇంకా ఆదర్శ్ ముఖంలో నువ్వు జైలుకు వెళ్ళిపోతున్నావేమోనని ఏదో ముఖంలో తెలియని బాధ కనిపిస్తుంది. అది నిజమైన ప్రేమ. అటువంటి నిజమైన ప్రేమ పొందాలి అంటే పెట్టి పుట్టాలమ్మా. దేవుడు నీకు ఒక మంచి భర్తని ఇచ్చాడు, కానీ నువ్వు నిజమైన ప్రేమను వద్దు అని ఇక దొరకని ప్రేమ కోసం వెంటాడుతున్నావు. చివరాఖరుకు జీవితాంతం జైల్లో చిప్పకూడు తినాలి అనుకుంటున్నావు. దయచేసి నిజమైన ప్రేమ ఏంటో అర్థం చేసుకో. ఈ తండ్రి మాట ప్రకారం ఆదర్శ్ని ఒక్కసారి ప్రేమించి చూడు, ఆదర్శ్ ప్రేమ నీకు ఎంత గొప్పగా కనిపిస్తుందో అని చెప్పేసి శ్రీనివాసరావు గారు అంటూ ఉంటారు. ఆ మాటలకు ఒక్కొక్క మాటలకు ముకుంద మెడలో చలనం అయితే వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఎన్నడూ అసలు మన ఆదర్శ్ లిటిల్ ఫింగర్ని పట్టుకోవటానికి కూడా వణుకు పుడుతూ అసహ్యం వేసుకుంటున్న ముకుంద అమాంతం వెళ్ళి ఆదర్శ్ కాళ్ళ మీద పడి నన్ను క్షమించు, నిజమైన ప్రేమను నేను తెలుసుకోలేకపోయాను, ప్రేమించడం కన్నా ప్రేమించబడటమే గొప్ప అని చెప్పేసి ఆదర్శ్ని హక్ చేసుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరోపక్క కృష్ణ తల్లి కాబోతుంది. అందరికీ గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది. మరి కృష్ణకు ఎవరు పుట్టబోతున్నారు, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, నిజంగానే ఎపిసోడ్ శుభం కార్డు పడుతుందా లేదా, మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటం కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.